ప్రజా సమస్యల మీద నిరంతరంగా పనిచేసేటటువంటి ప్రజా నాయకుల్ని ఎన్నుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆర్మూర్ డివిజన్ కమిటీగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకనంటే ఓటు తోటి 5 సంవత్సరాల వరకు ప్రజా సమస్యల మీద నిరంతరంగా కలిసి పనిచేసేటటువంటి నాయకుడు ఎవరు అనేటటువంటిది ఓటర్లందరూ కూడా గమనించాలని, ఆ రకంగా ఈ ఎన్నికల్లో కూడా సిపిఎం పార్టీగా పోటీ చేస్తూ ఉన్నాం. కాబట్టి సిపిఎం పార్టీని కూడా ఆదరించి ప్రజా సమస్యల మీద నిరంతరం కూడా పనిచేయడానికి అవకాశం కల్పిస్తే రేపు ఆర్మూర్ మున్సిపాలిటీలో జరిగేటటువంటి సమస్యల మీద నిరంతరంగా కొట్లాడటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే అవినీతి మీద కూడా ఫైట్ చేయడానికి అవకాశం ఉంటుంది. నిరంతరంగా జరిగేటటువంటి విషయాల్ని ప్రజల దృష్టికి తీసుకురావడానికి సిపిఎం పార్టీ నాయకులు కృషి చేస్తారని చెప్పేసి, ఆ రకంగా ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలందరూ కూడా మరి పనిచేసేటటువంటి నాయకత్వానికి ఓటేసి సిపిఎం నాయకులను గెలిపించాలని చెప్పేసి సిపిఎం పార్టీ కోరుతా ఉన్నాం.